జీవితం ఒక సినిమా లాంటిది. అయితే కొన్నిసార్లు కథానాయకుడు ఒక్క ఛాన్స్ కోసం ఎంత తప్పించాలో ఊహించలేం. కాంట్రవర్సీ లేకుండా షోబిజ్లోకి రాకముందు జీవితాన్ని ఎదుర్కొనే ఆడపిల్ల పోరాటం ఎంత కష్టమో రిషబ్ శెట్టి చూపించాడు. అతని జీవితంలో ఒక్క షో ప్లీజ్ ఏడుపు నుంచి ఐదు వేల థియేటర్లలో హౌస్ఫుల్ షోల వరకు పయనం నిజంగా ఏకకాలంలో ఇన్స్ట్రక్షన్, ఇన్స్పిరేషన్, డ్రామా అన్ని కలిపిన కథ.
అయితే కొన్నిసార్లు కథానాయకుడు ఒక్క ఛాన్స్ కోసం ఎంత తప్పించాలో ఊహించలేం. కాంట్రవర్సీ లేకుండా షోబిజ్లోకి రాకముందు జీవితాన్ని ఎదుర్కొనే ఆడపిల్ల పోరాటం ఎంత కష్టమో రిషబ్ శెట్టి చూపించాడు. అతని జీవితంలో ఒక్క షో ప్లీజ్ ఏడుపు నుంచి ఐదు వేల థియేటర్లలో హౌస్ఫుల్ షోల వరకు పయనం నిజంగా ఏకకాలంలో ఇన్స్ట్రక్షన్, ఇన్స్పిరేషన్, డ్రామా అన్నీ కలిపిన కథ. రిషబ్ శెట్టి అసలు పేరు ప్రశాంత్ శెట్టి. పంతొమ్మిది వందల ఎనభై మూడు జులై ఏడున కర్ణాటక రాష్ట్రం ఉడిపి జిల్లా కుందాపురంలో మారుమూల గ్రామం కిరాడిలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి భాస్కర్ శెట్టి జ్యోతిష్కుడు, తల్లి రత్నావతి గృహిణి. రిషబ్ కుటుంబంలో చిన్నవాడిగా పుట్టి అక్క అన్నయ్యల మధ్య పెరిగాడు. చిన్నతనంలో రిషబ్ చదువులో కంటే ఆటల్లో, జూడో, స్థానిక నాటకాల్లో చురుగ్గా ఉండేవాడు. ఇక ముఖ్యంగా ఆటల్లో జూడోలో అయితే జిల్లా స్థాయి ప్లేయర్గా కూడా. రిషబ్ చిన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో యక్షగానం, నాటకాల్లో పాల్గొని షణ్ముఖ పాత్ర వంటి ప్రదర్శనలతో పేరు సంపాదించాడు. బెంగళూరులో రంగ సౌరభం అనే బృందంలో చేరి కళాశాల నాటకాల్లో నటించాడు. డిగ్రీ మధ్యలోనే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ కోర్సులో చేరి నాటకంలోనే కాకుండా ఫిల్మ్ మేకింగ్ పట్ల ప్రాక్టికల్ అనుభవాన్ని పొందాడు. కానీ రిషబ్ తండ్రికి ఆటలంటే చిన్నచూపు ఉండేది. అవి పొట్టకు కూడుపెట్టవు, మంచిగా చదువుకొని ఉద్యోగం చూసుకో, తర్వాత నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో అంటూ ఉన్నత చదువుల కోసం బెంగళూరుకు పంపారు. అక్కడ ఆయన విజయ కాలేజీలో బీకాంలో చేరి చదువుతూ సినిమా మీద ఆసక్తి పెంచుకున్నాడు రిషబ్. చిన్నప్పుడు టీవీలో పాటలు, సినిమాలు చూసి నటుడిగా ఎదగాలని కలలు కన్నాడు. కానీ ఉపేంద్ర సినిమాలు చూసిన తర్వాత దర్శకత్వం పట్ల ఆసక్తి పెరిగి డైరెక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు. కానీ ఆ సమయంలో రోజు గడవడం కూడా చాలా కష్టంగా ఉండేది. అయితే రిషబ్ నాన్నగారు, నువ్వు చదువు తప్ప అన్నింటిలో దూరుతున్నావు, ఎప్పటికైనా చదివే కూడు పెడుతుంది, ఆటలు నాటకాలు కాదు, నీకు డబ్బు విలువ తెలియాలి అంటూ కోపంతో ఆయన డబ్బులివ్వడం మానేశారు. దీంతో రిషబ్ మినరల్ వాటర్ వ్యాపారం మొదలుపెట్టి సాయంత్రం రాత్రిపూట నీళ్లు సప్లై చేస్తూ ఉండేవాడు. ఇలా వాటర్ సప్లై చేస్తూనే డిగ్రీ పూర్తి చేసుకుని గవర్నమెంట్ ఫిల్మ్ అండ్ టీవీ ఇన్స్టిట్యూట్లో డిప్లొమా పూర్తి చేసి ఎలాగైనా సినిమాలో నిలదొక్కుకోవాలని రెండు వేల ఎనిమిదిలో రిషబ్ ముంబైకి వెళ్లి సినిమా ప్రయత్నాలు చేశాడు.
ఈ సమయంలో clap boy, spot boy, assistant director, ఆ తర్వాత నిర్మాత డ్రైవర్గా ఇండస్ట్రీలో తనకు ఏ పని దొరికితే ఆ పని చేస్తూ ఉండేవాడు. చివరికి అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక సీరియల్లో ఛాన్స్ రావడంతో ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఈ టైంలోనే రిషబ్కి రక్షిత్ శెట్టి మరికొంతమంది ఇండస్ట్రీ స్నేహితులతో పరిచయం ఏర్పడింది. అలా వారి పరిచయంతో ఒక క్లబ్లో కన్నడ నిర్మాత ఎండి ప్రకాష్ను కలిశారు. అలా ఆయన నిర్మిస్తున్న సైనెట్ సినిమాలో సహాయ దర్శకుడిగా ఛాన్స్ కొట్టేశాడు. ఆ సమయంలో రోజుకు యాభై రూపాయల జీతం. కానీ ఆ సినిమా షూటింగ్ మధ్యలో ఆగడంతో తిరిగి వ్యాపారంలోకి వెళ్లాల్సొచ్చింది. ఇలా రెండు వేల ఆరులో రిషబ్ తిరిగి వాటర్ క్యాన్ల వ్యాపారం, రియల్ ఎస్టేట్, హోటల్ బిజినెస్ వైపు వెళ్ళిపోయాడు. అయినా ఎక్కడో బాధ, ఇది నా పని కాదు అనుకునేవాడు రిషబ్. దీంతో సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా దొరుకుతాయేమోనని ఆశతో ప్రయత్నాలు తిరిగి ప్రారంభించాడు. అలా రెండు వేల పన్నెండులో తుగ్లక్ సినిమాలో విలన్ పాత్ర చేయడానికి ఛాన్స్ వచ్చింది. అలా తొలిసారి వెండితెరపై మెరిశాడు రిషబ్. అయితే ఈ క్రమంలో ఉపేంద్ర సినిమాలో చూసిన రిషబ్కి డైరెక్టర్ అవ్వాలనిపించింది. ఇదే విషయాన్ని రక్షిత్ శెట్టికి చెప్పడంతో ఎస్వి బాబు అనే నిర్మాతను ఒప్పించి రిషబ్కి డైరెక్షన్ ఛాన్స్ ఇప్పించాడు రక్షిత్. అలా రెండు వేల పదహారులో రిక్కీ సినిమాలో రక్షిత్ శెట్టి హీరోగా చేస్తూ రిషబ్కి దర్శకుడిగా ఛాన్స్ ఇచ్చాడు. కానీ సినిమాను కొనడానికి డిస్ట్రిబ్యూటర్లు ఎవరూ ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో రిషబ్ శెట్టి అందరినీ ఒక్క సాయంత్రం షో అయినా వేయండని కాల్లా వేలా బ్రతిమలాడి సినిమాను రిలీజ్ చేశాడు. ఇక ఆ సినిమా బాక్సాఫీసులో విజయం సాధించలేదు. కానీ రిషబ్కి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అదే కాన్ఫిడెన్స్తో అదే ఏడాది రక్షిత్ శెట్టిని హీరోగా, రష్మికను హీరోయిన్గా పెట్టి కిరిక్ పార్టీ అనే కాలేజీ క్యాంపస్ లవ్ స్టోరీతో సినిమా స్టార్ట్ చేశాడు. సినిమా పెద్ద కమర్షియల్ హిట్. ఇక ఈ సినిమాకు రిషబ్కు ఉత్తమ దర్శకుడిగా ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. ఇలా ఈ సినిమాతో రిషబ్ పేరు కన్నడ ఇండస్ట్రీలో మారు మ్రోగిపోయింది. ఇక రిషబ్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. రెండు వేల పద్దెనిమిదిలో సర్కారీ హై ప్రాథమిక శాలే కాసరగోడు చిత్రంలో గ్రామీణ విద్యా సమస్యలను కథగా తీశాడు. ఇక ఈ సినిమాకు ఉత్తమ బాలల చిత్రంగా జాతీయ అవార్డు వచ్చింది. దీంతో రిషబ్ కన్నడ ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఇలా రిషబ్కి కథ రాసుకోవడం, నటించడం, డైరెక్షన్ అన్ని విషయాల్లోనూ మంచి అనుభవం ఉందని గుర్తింపు వచ్చింది. అయితే రిషబ్ శెట్టికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది మాత్రం రెండు వేల ఇరవై రెండులో తీసిన కాంతారా సినిమా. ఈ సినిమాకు రిషబ్ దర్శకుడిగా, రచయితగా పనిచేస్తూనే హీరోగా నటించి పాన్ ఇండియా స్థాయిలో సెన్సేషన్ సృష్టించాడు. అలా కోస్టల్ కర్ణాటక ఫోక్లోర్, యక్షగానం, న్యాచురల్ డ్రామాలను మిక్స్ చేసి ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్తో బాక్సాఫీస్కు వచ్చి నాలుగు వందల కోట్లు వసూలు చేసి గ్లోబల్ గుర్తింపు పొందాడు. నేషనల్ ఉత్తమ నటుడు అవార్డుతో పాటు బెస్ట్ పాపులర్ ఫిల్మ్ అవార్డు కూడా ఈ సినిమాకు దక్కింది. అయితే రిషబ్ శెట్టి ఎప్పుడూ తన కర్ణాటక గ్రామీణ నేపథ్యాన్ని, సంస్కృతిని చాలా గర్వంగా చూసుకునేవాడు. అందుకే కాంతారా తర్వాత బాలీవుడ్ ఆఫర్లు వచ్చినప్పటికీ నేను కన్నడ వాడిని అని చెప్పి తిరస్కరించాడు. ఆ సినిమా తర్వాత రెండు వేల ఇరవై మూడులో బాయ్స్ హాస్టల్, మిషన్ ఇంపాసిబుల్ వంటి సినిమాల్లో కేమియోలు చేశాడు.
కానీ అతని ఫోకస్ అంతా Kantara chapter one and two మీదే ఉండేది. అలా చివరికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ టూన రిలీజ్ చేశాడు. ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ సంచలనాలు సృష్టిస్తుంది. ఇక రిషబ్ శెట్టి జీవితం ఒక ఫీల్ గుడ్ సినిమా లాంటిది. ఒకప్పుడు కొంతకాలం వాటర్ క్యాన్లు వేసి తర్వాత హోటల్ బిజినెస్లో నష్టాలు చూసి సినిమా మీద ఫ్యాషన్తో బాలీవుడ్కి వెళ్ళి అక్కడ ఓ నిర్మాత కారు డ్రైవర్గా ఉంటూ ఇలా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, సినిమాను రిలీజ్ చేసి చూడండి అని అడిగిన వ్యక్తి ఈరోజు తన సినిమాను ఐదు వేల థియేటర్లలో రిలీజ్ చేసి హౌస్ఫుల్ షోలతో విజయం సాధించి ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు ఆఫ్ స్క్రీన్లో కూడా హీరో అని నిరూపించుకున్నారు రిషబ్ శెట్టి. మరి రిషబ్ శెట్టిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.